నాకు తెలిసి ఈ పాటికే ఆంధ్రాలో అందరి ఇంట్లో క్లీనింగ్ పనులు పూర్తి చేసుకొని పిండి వంటల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసింటారు. నేనేమో క్లీనింగ్ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. క్లీనింగ్ చేసుకొని రెండు మూడు రోజులు అవుతుంది. వీడియో ఎడిట్ చేసుకోవడానికి నాకు టైం లేక చేసుకోలేకపోయాను. క్లీనింగ్ అంటే మన సైడ్ జరిగేలాగా అన్ని అటక మీద ఉన్న సామాన్లన్నీ తీసి తోమి కడిగి ఎండబెట్టే ప్రోగ్రామ్ అయితే లేదు. ఎందుకంటే మా దగ్గర ఉండేదే సామాన్లు కొంచెం తక్కువ. ఒక ఫ్యామిలీకి సరిపడా సామాన్లు ఎన్ని కావాలో అన్నీ ఉంటాయన్నమాట. ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా వచ్చినారంటే మేము గిన్నెలు మాటి మాటికి కడుక్కోవాల్సింది వస్తుంది. అంత ఇబ్బంది పడే బదులు ఎక్కువ గిన్నెలు తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే మావేమో సంచార జీవనాలు అయిపోయాయి. రెండేళ్ళు ఏడుంటాం, మూడో ఏడు ఇంకొక చోటు ఉండాల్సింది వస్తుంది. అందుకనేసి ఎక్కువ సామాన్లు తీసుకొని అక్కడికి ఇక్కడికి చేంజ్ అయిన ప్రతిసారి చుక్కలే కనిపిస్తాయి నాకు. అందుకే ఎక్కువ సామాన్లు పెట్టుకోవాలంటే పెద్ద తలనొప్పిగా భావిస్తాను. ఈ క్లీనింగ్ అంతా డైలీ చేసుకునేదే అనమాట. ఇంకో క్లీనింగ్ ఏంటంటే ఈ కర్టన్స్, ఈ బెడ్షీట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేంజ్ చేసి వాష్ చేస్తాను. ఇక్కడ అంట్లు తోమేది కొంచెం తక్కువగానే ఉండొచ్చు, కాకపోతే క్లాత్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట నేను ఉతుక్కోవడానికి. ఇంకా బయట రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఏవి ఎక్కువగా బయట లేవు. ఒకవేళ అవన్నీ బయట పెట్టుంటే అవన్నీ కూడా వాష్ చేసి మళ్ళీ అరేంజ్ చేయాల్సింది వచ్చేది. ఒకవేళ క్వార్టర్స్లో ఉండే పట్టయితే మనకి ఇష్టం వచ్చినట్లు మనం ఇంటిని డెకరేషన్ చేసుకొని అరేంజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ మేకులు కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. అంటే మన సొంత ఇంట్లో ఎలా ఉంటామో అలా ఉండొచ్చు అనమాట క్వార్టర్స్లో. రెంటెడ్ హౌస్లో అయితే అలా ఉండలేం కదా. అలాగే మాకు క్వార్టర్ విజిట్ కూడా జరుగుతుంది. క్వార్టర్స్లో ఉన్న, సివిల్లో ఉన్న. మనకు సివిల్లో ఉన్నప్పుడు కూడా ఒకసారి క్వార్టర్ విజిట్ జరిగింది. నేను వీడియో తీసి పోస్ట్ చేశాను, కావాలనుకుంటే ఛానల్లో ఉంది, చెక్ చేయండి. మేము డార్చులా నుంచి యూపీ వచ్చిన తర్వాత రెండు ఇల్లులు అయితే చేంజ్ చేయాల్సింది వచ్చింది నాలుగు నెలల్లో. మేమేమో ఈ ఏరియాకి కొత్త, ఇక్కడ వెదర్ కండిషన్స్ మాకు తెలియక రెండు ఇల్లులు అయితే తీసుకున్నాము. వాటిలో మేము చాలా ఇబ్బంది పడాల్సింది వచ్చింది వర్షాకాలంలో ప్లస్ సమ్మర్లో. దాని తర్వాత అక్కడ ఇక్కడ తెలిసిన వాళ్ళని కనుక్కొని మరి ఈ ఇంటికి అయితే మారిపోయాము. ఇక్కడైతే మాకు ఏ ప్రాబ్లము లేదు. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మనకు కావాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఉంటుంది, రెంట్ కూడా అలాగే ఉంటుంది. మనకు అంత అవసరం లేదు కదా, అందుకనేసి సింగిల్ బెడ్రూమ్ అయితే తీసుకున్నాము. మన దగ్గర ఉన్న సామాన్లు ఎక్కువగా ప్యాకింగ్ లోనే ఉంటాయి. ఆ ప్యాకింగ్ చేసిన సామాన్లన్నీ పెట్టుకోవడానికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎందుకులే అని మా ఉద్దేశం అనమాట. ఈ ఇల్లులు మారే ప్రోగ్రాము ఒక మాకే కాదు, మా ఫ్రెండ్స్ కూడా జరిగిందనమాట. ఆల్మోస్ట్ అందరూ కూడా రెండు మూడు మారాల్సింది వచ్చింది పరిస్థితులను బట్టి. లొకేషన్ మారిన ప్రతిసారి మా కష్టాలు ఇలాగే ఉంటాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో అనిపించింది కమెంట్ చేయండి. బాయ్.